ఓం శ్రీ గురుభ్యో నమః. వాస్తు ప్రకారము ప్రతిరోజూ దిశాశూల ఉంటుంది. ఆ దిశాశూల ఉన్న దిశలో మనకు పనులలో, ప్రయాణాలలో, ముఖ్యమైన విషయాలలో ఇబ్బందులు, ఆటంకాలు ఉంటాయి. గమనించగలరు. మొదటగా ఆదివారము. ఈ ఆదివారము రోజున నైరుతి దిశలో దిశాశూల ఉంటుంది. ఆదివారం రోజున మీరు నైరుతి దిశ వైపుగా తలపెట్టే కార్యక్రమాలు, ప్రయాణాలు, ముఖ్యమైన విషయములు అన్నింటా ఇబ్బందులు, ఆటంకాలు కలుగుతాయి. తప్పని పరిస్థితులలో ఆదివారము రోజున నైరుతి దిశవైపుగా ఏదైనా పని చేయవలసి వచ్చినప్పుడు అనుకూలత కోసము మీరు తెలుపు రంగు లేదా గోధుమ, ఆకుపచ్చ వర్ణ వస్త్రములను ధరించి నైరుతి దిశ వైపుగా మీ పనులను తలపెట్టినట్లయితే విజయము సిద్ధిస్తుంది. గమనించగలరు. మీ వాస్తు సందేహములకు, వాస్తు సమస్యల పరిష్కారములకు, నూతన నిర్మాణముల ప్లాన్లకు గురువాస్తు సిద్ధాంతి దుర్గా సాయినాథ్ గారిని సంప్రదించగలరు. ధన్యవాదములు.